లాస్ట్ వీడియోలో బృహస్పతి శ్రీనివాసుడి శుభలేఖ రాశాడు కదా. ఆ తర్వాత శ్రీనివాసుడు కుబేరుని వద్ద అప్పు తీసుకుంటాడట. శ్రీమన్నారాయణుడు వైకుంఠమును విడిచి భూలోకము చేరిన తదుపరి నారద మహర్షి వచ్చి శ్రీనివాసుని నమస్కరించెను. శ్రీనివాసుడు నారద మహర్షిని గౌరవించి ఉచిత ఆసనముపై కూర్చుండబెట్టెను. నారదుడు శ్రీనివాసుని చూచి, ఆర్తజన రక్షక పరంధామ, త్రేతాయుగములో వేదవతికి ఇచ్చిన మాట నేడు చెల్లించుటకు సమయము ఆసన్నమైనది. నీ కళ్యాణ వేడుకను చూచు భాగ్యమును కలిగించినందులకు ధన్యుడినైతిని అనగా శ్రీనివాసుడు చింతాక్రాంతుడై, నారదా, కళ్యాణమునకు కావలసిన ధనము నా దగ్గర లేదు. లక్ష్మీ లేనందువల్ల చిల్లి గవ్వ కూడా ప్రస్తుతం లేనివాడినైతి. ఈ పరిస్థితులు ఏం చేయుటకు పాలుబోటలేదు. తగిన ఉపాయము చెప్పవలేనని కోరెను. అందులకు నారద మహర్షి, వనజనాభ, ఎందులకు చింతించెదవు? నీకు కావలసిన ద్రవ్యమును కుబేరుని వద్ద అప్పు తీసుకునవచ్చు కదా అని సలహా ఇచ్చెను. శ్రీనివాసుడు ఆలోచించి గరుత్మంతుణ్ణి రప్పించి కుబేరునకు వర్తమానము పంపెను. గరుత్మంతుడు క్షణకాలంలో కుబేరుని శ్రీనివాసుని చెంతకు చేర్చెను. నారదుడు కుబేరునితో, కుబేరా, ఈ వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీహరికి వివాహం జరుగునున్నది. అది నీకు తెలిసిన విషయమే కదా. అందులకు నీవు కొంత ధన సహాయము చేయవలేను. కావలసిన ధనమిచ్చి సార్థక చరితుడవు అనగా కుబేరుడు అందులకు సంతసించి 3364 కోట్ల రామనిష్కములనిచ్చి పత్రము రాయించుకొనెను. ఇందుకు సాక్షులుగా బ్రహ్మ, ఈశ్వర, అశ్వతములు సంతకములు పెట్టిరి. శ్రీనివాసుడు కుబేరుని చూచి, భక్త కుబేరా, నీవు ఇచ్చిన ధనమును కలియుగంలో వడ్డీ చెల్లించుతూ కలియుగాంతమున వడ్డీ అసలు మొత్తం చెల్లించగలవాడననగా నారదుడు కుబేరుడు మిక్కిలి సంతోషించి స్వామివారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయిరి. ఇక కళ్యాణమునకు ధనము సమకూరినందులకు శ్రీనివాసుని ఆనందమునకు అంతులేకపోయెను. శ్రీనివాసుడు తన సోదరుడైన గోవిందరాజస్వామి వారిని పిలిచి, సోదరా, కుబేరుడు ఇచ్చిన ధనము తీసుకుని విశ్వకర్మను రప్పించి పెండ్లికి కావలసిన వసతి గృహములను నిర్మించమని చెప్పెను. అందులకు గోవిందరాజస్వామి వారు సమ్మతించి అటులనే గావింతునని చెప్పి విశ్వకర్మలను రప్పించి వివాహమునకు వలయుమందిర ప్రాంగణంబులను నిర్మించి మంటపాదులు, పచ్చని పందిళ్ళు, మొగలి పువ్వుల తోరణములతో శేషాచలమును కలియుగ వైకుంఠమునుగా చేయించెను.